తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, పెదవులు పగలడం, నోటిలో పుండ్లు ఏర్పడడం, కళ్ళు మంటలు, గ్యాస్ ప్రాబ్లం, మూత్రం పోసేటప్పుడు మంట, ఎప్పుడూ శరీరం వేడిగా ఉండడం, ఏ పని చేయలేకపోవడం, శరీరంలో అలసట, ఎప్పుడూ పడుకునే ఉండాలి అనిపించడం, పడుకున్నా నిద్ర రాకపోవడం, స్త్రీలలో అయితే irregular periods, white discharge problems, bleeding ఎక్కువగా ఉండడం, పెయిన్ ఎక్కువ అవ్వడం, overies లో కణుతులు, గర్భసంచిలో కణుతులు ఏర్పడడం, షుగర్ వ్యాధి ఉన్న వారికి ఎన్ని మందులు వాడినా కంట్రోల్ కాకపోవడం, thyroid సమస్య, జుట్టు ఎక్కువగా ఊడిపోవడం, చర్మం పొడిబారడం, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపుగా వందకు పైగా సమస్యలకు కారణం బి కాంప్లెక్స్ vitamin లోపం. అవును, వినడానికి సిల్లీగా ఉన్నా సరే మనలో చాలా ఆరోగ్య సమస్యలకు కారణం ఈ విటమిన్స్ లోపమే. రోజుకు శరీరానికి ఒకటి పాయింట్ రెండు మిల్లీగ్రాముల బి వన్, ఒకటి పాయింట్ మూడు మిల్లీగ్రాముల బి టూ, ఒకటి పాయింట్ ఆరు మిల్లీగ్రాముల బి త్రీ, ఐదు మిల్లీగ్రాముల బి ఫైవ్, ఒకటి పాయింట్ మూడు మిల్లీగ్రాముల బి సిక్స్, ముప్పై మైక్రోగ్రాముల బి సెవెన్, నాలుగు వందల మైక్రోగ్రాముల బి నైన్, రెండు పాయింట్ నాలుగు మైక్రోగ్రాముల b twelve vitamin శరీరానికి అవసరమవుతాయి. B complex vitamins water soluble vitamins నీటిలో కరిగి వాటితో పాటే బయటకు పోతాయి. బియ్యం, గోధుమలు వంటివి పాలిష్ చేసుకుని తినడం అలవాటు అయ్యాక మన శరీరాల్లో బి కాంప్లెక్స్ విటమిన్స్ లోపం ఎక్కువైంది. బియ్యం పొట్టు, గోధుమల పొట్టు, dry ఫ్రూట్స్, పెసలు, శనగల్లో బి కాంప్లెక్స్ విటమిన్స్ బాగా ఉంటాయి. వీటిని ఎక్కువగా కడగడం, ఎక్కువసేపు నీటిలో నానబెట్టడం వలన బి కాంప్లెక్స్ vitamin నీటిలో కరిగిపోయి నీటి ద్వారానే బయటకు పోతున్నాయి. బి కాంప్లెక్స్ vitamin లోపం తగ్గాలన్నా రాకూడదన్నా నీళ్ళలో నానబెట్టిన dry ఫ్రూట్స్ని తినడంతో పాటు ఆ నీటిని కూడా తాగేయాలి. శనగలు గుగ్గిళ్ళు చేసుకుని తినాలి. పెసరపప్పు ఎక్కువగా వాడాలి. పెసర మొలకలు ప్రతిరోజు తినాలి. ఆకుకూరలు, పుదీనా, కొత్తిమీర, పాలకూరతో చేసిన జ్యూస్లో కొంచెం నిమ్మకాయ, తేనె కలిపి అప్పుడప్పుడైనా తీసుకుంటూ ఉండాలి. Cool drinks, ice creams, chocolates, biscuits, junk food తినడం పూర్తిగా తగ్గించాలి. పుట్టగొడుగుల్లో కూడా b twelve vitamin బాగా ఉంటుంది. అరటిపండ్లు, నారింజ వంటి పళ్ళు, పొట్టు తీయని గింజలు వంటివి ఎక్కువగా తింటూ ఉండాలి. సాల్మన్ చేపలు, లివర్, గుడ్లు, పాలు, చికెన్, సన్ఫ్లవర్ సీడ్స్లో బి కాంప్లెక్స్ విటమిన్లు సరిపడేంతగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఆహార పదార్థాలు ప్రతిరోజు తినడం అలవాటు చేసుకోవాలి.